To SSC Media One
Shivasai family members అందరికీ నమస్కారం. డిసెంబర్ 17, 2023 ఆదివారం రోజు మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీలో మండల్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్న రేణుక తిరుమల రవి గారి దంపతుల 24వ పెళ్లి రోజు జరుపుకుంటున్న సందర్భంగా మన శివసాయి కంపెనీ ద్వారా పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వారి కుటుంబ సభ్యులైన తిరుమల మేడం గారి కుమారులు అభినవ్ వర్మ, మనీశ్వర్ వర్మ, తమ్ముడు తిరుపతి, మరదలు రమ, కోడలు హృతిక, కృతిక, అమ్మా నాన్న రామన్న, మల్లక్క, మామయ్య, అత్తమ్మ, ఆగయ్య, అమృత మరియు స్నేహితులు శ్యామల, స్వప్న, లలిత, శ్రీను, శశికళ, బంధుమిత్రులు మరియు స్నేహితులు పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. మరో వసంతం నిండిన మీ దాంపత్యం అనునిత్యం సుఖ సంతోషాలతో సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ తరపున మరోసారి పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం. హ్యాపీ యానివర్సరీ డే తిరుమల గారు అండ్ రవి గారు.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.